మెదక్ ఆర్టీసీ డిపోలో ఈరోజు డయల్ యువర్ డీయం కార్యక్రమం 11 గంటల నుండి 12 గంటల వరకు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పలు ఫోన్ కాల్స్ రావడం జరిగింది. అందులో మెదక్ నుంచి టేక్మాల్, బొడ్మట్పల్లి మీదుగా జోగిపేట్, సంగారెడ్డి, పటాన్ చెరువు సర్వీస్ నడపాలని ఫోన్ కాల్స్ వచ్చాయని అన్నారు. కొత్తగా వచ్చిన ఈ డిలక్స్ బస్సుల్లో గమ్యం యాప్ ఏర్పాటు చేయాలని, మెదక్ దగ్గర రాజుపల్లి స్కూల్ దగ్గర బస్సులు ఆపాలని, మెదక్ నుండి తూప్రాన్ రూట్లో పల్లె వెలుగు బస్సులు నడపాలని కోరారు. ఇట్టి ప్రపోజల్ ను అన్ని కూడా పై అధికార దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుంది. ఇట్టి సమస్యలన్నీ కూడా సాధ్య అసాధ్యాలను పరిశీలించి పరిష్కారం దిశగా ముందుకు వెళ్లడం జరుగుతుందని మెదక్ ఆర్టీసీ డిపో మేనేజర్ సురేఖ తెలిపారు.
నమస్తే అండి. నమస్తే అండి. చెప్పండి. తూప్రాన్ నుండి. చెప్పండి, మీ పేరు? ఏం పేరండి? వై రామకృష్ణ. ఏం చేస్తూ ఉంటారు మీరు? టీచర్ అంటే గవర్నమెంట్ టీచరా? ఓకే, చెప్పండి. అవునండి, కొంచెం టైం పడుతుందండి. ఈ డీలక్స్ బస్సెస్ మీకు ఏది మన గమ్యం యాప్లో రావాలి. ఓకే అండి, మేము చేస్తాం. ఓకే అండి, ఓకే, thank you.